హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో క్యాటరింగ్ స్టైల్లో చేసుకునే బెండి ఫ్రైని ప్రిపేర్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే సింపుల్ వేలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం అర కేజీ బెండకాయల్ని శుభ్రంగా కడిగేసుకొని తుడుచుకోండి. తర్వాత వీటిని ముచ్చుకలు కట్ చేసేసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకునేటట్టు చూసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ కారం, అలాగే 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా శనగపిండి, పావు టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. వాటర్ అవసరానికి తగ్గట్టు కొద్దిగా జీలకరిస్తూ బాగా మిక్స్ చేసేసుకోండి. వాటర్ అనేది ఎక్కువగా వేసుకోకూడదండి, జస్ట్ మనం కొంచెం జీలకరిస్తూ వేసుకుంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఈ మిశ్రమాన్ని మనం పక్కన పెట్టేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక medium to low flame adjust చేసేసుకుంటూ తర్వాత ఈ బెండకాయల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం పకోడీ వేసుకొని ఫ్రై చేసుకుంటాం కదా, అచ్చంగా అదే విధంగా వేసుకోవాలి. బెండకాయల్ని సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకే ఫ్రై చేసుకోవాలంటే మరీ క్రిస్పీగా ఫ్రై చేసుకోకూడదు. Medium to low flame adjust చేసేసుకుంటూ కొంచెం ఫ్రై చేసేసుకున్నాక ఈ టైంలో మనం వేరొక ఇలా జల్లెడ బుట్టలోకి తీసేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ మొత్తం కూడా బయటకు వచ్చేసిద్దండి. తర్వాత ఉన్న బెండకాయలన్నీ కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసేసుకున్నాక వీటిని కూడా ఇలా జల్లెడ బుట్టలోకి తీసేసుకొని తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే నూనెలో మనం పావు కప్ దాకా వేరుశెనగ గుళ్ళు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర జీడిపప్పు పలుకులున్నా కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఈ వేరుశెనగ గుళ్ళు పూర్తిగా ఫ్రై అయిపోయాక వీటిని కూడా జల్లెడ బుట్టలోకి తీసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. స్టవ్ వెలిగించుకొని వేరొక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. నూనె హీట్ అయ్యాక దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల తాలింపు దినుసులు, పసుపు, అలాగే కరేపాకు వేసుకోండి. దీంట్లోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయని వేసేసుకొని ఉల్లిపాయ అంతా కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయని సాఫ్ట్గా మగ్గిపోయాక మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఈ బెండకాయలు ఉన్నాయి కదా, దీంట్లోకి వేసేసుకొని అలాగే మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు కూడా దీంట్లోకి వేసేసుకోండి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా కారాన్ని, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడిని వేసుకోండి. ఈ మిశ్రమాన్నంతా కూడా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా టోస్ట్ చేసేసుకోండి.
ఇలా పూర్తిగా బాగా మిక్స్ అయిపోయాక దీన్ని మనం ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకోండి. కొత్తిమీర లేకపోతే స్కిప్ చేసేసేయండి. చూడండి, కన్సిస్టెన్సీని ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఉప్పు కారం అనేది కరెక్ట్గా సరిపోతే ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు. సైడ్ డిష్లోకి కానీ రైస్లోకి కానీ ఈ రెసిపీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో మనం చేసేసుకోవచ్చు. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి.